వంగవీటి రాధాకు కీలక బాధ్యతలు. ఎమ్మెల్సీ చేసి మంత్రి చేసే యోచన. రాధాకు మంత్రి పదవి దక్కే అవకాశాలు. వంగవీటి రాధాకు బంపర్ ఆఫర్. వంగవీటి రంగ తనయుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన వంగవీటి రాధ ఎందుకనో అనుకున్నంత సక్సెస్ కాలేకపోయారు. 2004లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన రాధ అదే చివరిసారి కావడం కూడా విశేషం. 2009లో చిరంజీవి ప్రజారాజ్యం తరపున పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం జగన్ నేతృత్వంలోని వైసీపీలో చేరి 2014 ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ ఫలితం దక్కలేదు. ఇక 2019 ఎన్నికల ముందు జగన్తో విభేదించి టీడీపీలో చేరారు. అల్లు అర్జున్, పవన్ మధ్య విభేదాలకు కారణం అతడే. బయటకు వచ్చిన అసలు నిజం 2019 ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేయడానికి రాధాకు అవకాశం దక్కలేదు. ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూడా రాధాకు మొండి చేయి ఎదురైంది. టీడీపీలో టికెట్ దక్కుతుందని గంపెడాసలు పెట్టుకున్న వంగవీటి రాధాకు నిరాశ ఎదురైంది. విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గంలో రాధాకు టికెట్ కేటాయిస్తారని ఆయన అనుచరులు భావించారు. అయితే ఈ రెండు నియోజకవర్గాల్లో రాధాను పక్కన పెట్టేసే వేరే అభ్యర్థులను చంద్రబాబు ప్రకటించారు. చంద్రబాబుపై వీరాభిమానం, ఆయన సీఎం అయ్యాకే 5 ఏళ్ల తర్వాత తిరిగి సొంతూరికి వచ్చిన మహిళా పవర్ కమిషన్. అందుకే కేసీఆర్ను అరెస్ట్ చేయాలని వాళ్లకు తొందర. రాధాకు మరోసారి మొండి చేయి ఎదురైంది. దీంతో ఆయన టీడీపీని వీడుతున్నారనే ప్రచారం జరిగింది. అయితే ఆయన టీడీపీలోనే ఉంటూ కూటమి నేతల తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముఖ్యంగా వైసీపీ ఓటమే లక్ష్యంగా ఆయన పనిచేశారు. దీంతో కాపు ఓట్లను కూటమి వైపు మలచడంలో వంగవీటి రాధ ఎన్నికల ప్రచారం బాగా ఉపయోగపడింది. అయితే కూటమి విజయం సాధించిన తర్వాత వంగవీటి రాధ ఊసే ఎత్తడం లేదు. ఇటు రాధ కూడా బయటకు వచ్చి పెద్దగా హడావిడి చేసింది లేదు. అయితే వంగవీటి రాధాకు కీలక బాధ్యతలు అప్పగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన్ను ఎమ్మెల్సీ చేసి మంత్రి చేసే యోచనలో ఉన్నట్టు సమాచారం. ప్రస్తుతం శాసన మండలిలో 4 ఖాళీలున్నాయి. వాటిలో ఒకటి రాధాకు కేటాయించి ఆయన్ను మంత్రివర్గంలోకి తీసుకోవాలని చంద్రబాబు ఆలోచన తెలుస్తోంది. అందుకే తొలుత 25 మందితో మంత్రివర్గాన్ని భర్తీ చేయాలని భావించినప్పటికీ రాధా కోసం ఆ మంత్రి పదవిని భర్తీ చేయకుండా ఉంచారని సమాచారం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో బీసీలకు 2 మంత్రి పదవులు ఇచ్చారు. కాపుల కోటాలో ఇవ్వాలంటే ఖచ్చితంగా రాధాకు మంత్రి పదవి దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపై త్వరలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.